హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు Mahindra tractors unloading ఎలా చేయాలనేది ఈరోజు తెలుసుకుంటాం మనము. మొట్టమొదటిగా ఇప్పుడు Mahindra Arjun Novo 605 బండి ఎలా అన్లోడ్ చేయాలనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఈ అబ్బాయి బండ్లు అన్లోడింగ్ చేయడంలో ఎక్స్పర్ట్. బండి ఏ విధంగా డ్యామేజ్ కాకుండా కూడా అన్లోడింగ్ చేయగలడు. బండి ఇప్పుడు గాల్లో లేస్తున్నది, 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 లేచింది. సురక్షితంగా ముందుకు సాగుతున్నది.
వెనక్కి మొత్తం ఆ బండి కూడా పడుతుంది.
అలాగే ముందుకు పోయి ముందుకు డౌన్ చేస్తున్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. మీకు ఏమన్నా యూస్ఫుల్ అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.